హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది తప్పకుండా మన కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేయండి. సో ఇవాల్టి vlog వచ్చేసేసి బయటకైతే వెళ్తున్నాము. ఆల్రెడీ thumbnail చూసేసారు కదా, సెవెన్ డేస్ ట్రిప్ అనమాట. నెక్స్ట్ మండేకి హైదరాబాద్ రీచ్ అవుతాము. సో ఈ సెవెన్ డేస్లో ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది ప్రతిదీ కూడా వీడియోలో అయితే చూపిస్తాను నేను మీకు. సెవెన్ డేస్ కోసం అయితే luggage అయితే ప్యాక్ చేస్తున్నాను. ఇక్కడ నలుగురం కదా, సో పర్ హెడ్ వచ్చేసేసి ఒక్కొక్కరికి సిక్స్ are seven pairs అయితే పెడుతున్నాను ఇక్కడ. ప్రతి ఒక్కరికి కూడా, ఇద్దరు పిల్లలకి మా ఇద్దరికి. మేబీ అక్కడ మనకి మొత్తం కూడా బుక్ చేసుకున్నాము, హోటల్స్ కానివ్వండి, ప్రతిదీ కూడా, ట్రావెలింగ్ కూడా ఈ సెవెన్ డేస్ సరిపడా మొత్తం బుక్ చేసుకొని పెట్టుకున్నాము. సో అక్కడ వాషింగ్ కానీ ప్రతిదానికి మేబీ అవైలబుల్గా ఉంటుంది అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఈ సెవెన్ డేస్కి కూడా ట్రైన్స్ కానివ్వండి, ఉండటానికి హోటల్ రూమ్స్ కానీ అన్నీ కూడా బుక్ చేసుకున్నాం అనమాట. ఫస్ట్ టైం పిల్లలతో కలిసి అయితే ఇన్ని డేస్ ట్రిప్ బయటికి వెళ్ళడము, చిన్నపిల్లలు కదా, కొంచెం చాలా భయంగానే ఉంది. పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాం కదా, ఎలా ఉంటుందో ఏంటో అని. That weathers అసలు బాగాలేదు. జర్నీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి వర్షాలే పడుతున్నాయి. ట్రిప్ అంటే షాపింగ్ కావాలి కదా, సో బయటకు వెళ్తున్నాము, పిల్లలకి డ్రెస్సెస్ కావాలి కదా. సో మార్నింగే అనమాట బయటకు వెళ్ళేసేసి షాపింగ్ చేసుకొని వచ్చేసాము. ఈవినింగ్ ఫైవ్కి బస్సు ఉంది మాకు. ఈవినింగ్ ఫైవ్ సిక్స్కి సిక్స్ ఫిఫ్టీన్కి ఎస్ఆర్ నగర్ నుంచి బస్సు ఉంది. సో ఫస్ట్ మనం మియాపూర్లో ఉంటున్నాం కాబట్టి మియాపూర్ నుంచి ఎస్ఆర్ నగర్కి వెళ్ళాలి. మొత్తం luggage pack చేసుకోవాలి, నైట్కి కావాల్సిన ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి, ఏమైనా కొన్ని స్నాక్స్ కూడా ఉండాలి కదా. ఇంట్లో అయితే ఏం ప్రిపేర్ చేయలేదు, మొత్తం ఫుడ్ అంతా కూడా బయటే అనమాట. సో షాపింగ్ అని వెళ్ళినప్పుడే బయట ఫుడ్ కూడా తీసుకున్నాను, కొంచెం బిస్కెట్ ప్యాకెట్స్ అని కొన్ని స్నాక్స్ అయితే ప్రిపేర్ తీసుకున్నాను అనమాట బయటనే. లాస్ట్ త్రీ డేస్ నుంచి కూడా చాలా కొంచెం బిజీగానే ఉన్నాము. కజిన్ వాళ్ళ ఫ్యామిలీ హౌస్ వార్మింగ్ కదా, సో అక్కడికి ఇక్కడికి తిరగడము, రిలేటివ్స్ రావడము అంతా కూడా అసలు నిద్ర లేదు, అక్కడ అలా స్పెండ్ చేయటము. సో ఇక్కడ కొంచెం డిలే అయిపోయింది అనమాట, పర్వాలేదు. బట్ ఇప్పుడు మాత్రానికి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ప్యాక్ చేస్తున్నాము. ఈ శారీ నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదా, సో ఈ శారీ నేను నా కోసం కాదు, చర్చ్లో మరి తల్లి కోసం అని తీసుకున్నాను అనమాట. వేలంగిని వెళ్తున్నాము, సో ఒకటి ఒక ప్లేస్ వేలంగిని అనమాట. సో అక్కడ మరి తల్లికి శారీ పెట్టాలి అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అందుకు ఆ క్రషుడ్ శారీ అయితే తీసుకున్నాను మరి తల్లి కోసం. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న పింక్ అండ్ ఎల్లో కలర్ కూడా ఈ టూ డ్రెస్సెస్ ఉన్నాయి కదా, ఇవి ఇప్పుడు వెళ్ళి షాపింగ్ చేసి తెచ్చుకున్నాను. ఈరోజు ఎంత హడావిడిగా ఉందంటే అలా ఇలా లేదనమాట. సో ఈ షాపింగే కొంచెం లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ త్రీ అవర్స్ ఇక్కడే సరిపోయింది పిల్లలకి మాకు అందరికీ తీసుకునేసరికి. ఇంక ఇంటికి వచ్చేసేసి లంచ్ చేసేసరికి ఈవినింగ్ త్రీ అయింది. మళ్ళీ అవన్నీ క్లీన్ చేసుకొని చాలా కష్టం అనిపించింది అనమాట. సో చర్చ్కి వెళ్తున్నాం కదా, అక్కడ శారీ కట్టుకోవాలని చెప్పేసి ఈ శారీ అయితే తీసుకున్నాను. యాక్చువల్లీ ఇక్కడ మియాపూర్ చర్చ్లో ఇది మరి తల్లి శారీ అనమాట. సో వేలాంగిణిలో కట్టుకుందామని చెప్పేసి తీసుకున్నాను అనమాట ఆ శారీ. మిగిలిన అన్ని కూడా ఒక టూ త్రీ జీన్సెస్, ఒక ఫోర్ టాప్స్ అలా పెట్టుకున్నాను అక్కడ యూస్ చేయడం కోసము.
ఎన్నిసార్లు కౌంట్ చేసినా కూడా మళ్ళీ రిపీటెడ్గా ఒక నాలుగైదు సార్లు కౌంట్ చేసి పెట్టుకుంటున్నాం అనమాట డ్రెస్సెస్ కానీ అన్నీ. ఇలా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ముందే అన్నీ ప్లాన్ చేసుకొని పెట్టుకోవాలి. కానీ మేము ఒక్క రోజులోనే అన్నీ ప్లాన్ చేసేసి మొత్తం లగేజ్ అంతా కూడా ప్యాక్ చేస్తున్నాము. ఎందుకంటే చెప్పాను కదా బిఫోర్ డేస్ హౌస్ వార్మింగ్ అలా జరిగిపోయింది అని చెప్పేసి కొంచెం బిజీ షెడ్యూల్ అనమాట ఈ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అంతా కూడా. కొంచెం ఫీల్ ఏంటంటే వర్షం వస్తుంది బయట, వెళ్ళాలి అను బయటికి వెళ్ళాలి అనుకున్నాము. కానీ ఇక్కడ చూస్తే వెదర్ మాత్రం ఇలా ఉంది కదా, కొంచెం బాధగా అనిపిస్తుంది ఎలా ఉంటుందో అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలతోటి అని చెప్పేసేసి. ఎవరూ లేకుండా అయితే ఫస్ట్ టైం మేము ఒక్కరిమే వెళ్ళడము, కానీ వాంటెడ్గానే వెళ్తున్నాము, ఎవరిని తీసుకెళ్లకుండా ఒక్కరిమే వెళ్ళాలి అని చెప్పేసేసి అలా వెళ్తున్నాం అనమాట. ఎప్పుడు వెళ్ళినా కూడా బయటికి అమ్మ వాళ్ళు కానీ అత్తమ్మ వాళ్ళు కానీ ఎవరో ఒకరు ఉంటారు మాతో పాటు. బట్ ఇన్ని డేస్ ట్రిప్లోని ఫస్ట్ టైం ఇన్ని డేస్ ట్రిప్ బయటికి రావడము, ప్లస్ మళ్ళీ ఫ్యామిలీ మేము ఒక నలుగురమే బయటికి రావడం కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. అందువల్ల కొంచెం భయంగా ఉంది ఎట్లా ఉంటుందో ఏమో అని చెప్పేసేసి. నావి పిల్లలు అయితే లగేజ్ మొత్తం కూడా ప్యాక్ చేసాము. నెక్స్ట్ ఇంకా హస్బెండ్ అనమాట, ఆయన వాళ్ళదేముంది అవి మనం కౌంట్ చేయాల్సిన పని లేదు, అన్నీ కూడా తెచ్చుకొని పక్కన పెట్టేసుకున్నాడు. అన్నీ రిపీటెడ్గా యూజ్ చేసినవే అనమాట. సో అంతవరకు ఆయన ప్యాక్ చేసి లోపల పెట్టేస్తే అయిపోతుంది. తెలుసు కదా జెంట్స్వి ఎలా ఉంటాయి అన్నది. ఒకటి లగేజ్కి అనమాట, ఓన్లీ బట్టల కోసమే ఈ బ్యాగు. స్నాక్స్ కోసం సపరేట్గా ఇంకో బ్యాగ్ పెట్టుకున్నాము. పిల్లలు ఉన్నారు కాబట్టి కంపల్సరీ మనకి ఫుడ్ ఏదో ఒకటి కావాలి. ఇంట్లో ప్రిపేర్ చేసుకొని పోతే బాగుంటుంది, కానీ టైం లేదు చేయడం కోసం అని చెప్పేసి ఇలా అయితే చేస్తూ ఇలా బయట తీసుకున్నాము అన్నీ కూడా. ఇది హస్బెండ్ లగేజ్ అనమాట, వాటి మనం కౌంట్ చేయాల్సిన పని లేదు. జస్ట్ ఫోర్ జీన్సెస్, ఒక ఫోర్ ఫైవ్ షర్ట్స్. అందరివి ప్యాక్ చేసిన తర్వాత బట్టలు ఫైనల్గా టవల్స్ అనమాట. ఒక ఫోర్ ఫైవ్ టవల్స్ అయితే అవసరం ఉంది మనకి, ఎందుకంటే అక్కడ వెదర్ ఎలా ఉంటుంది ఏమని చెప్పలేము కాబట్టి ఒక ఫోర్ టు ఫైవ్ టవల్స్ అయితే పెట్టేసుకుంటున్నాను లగేజ్లోని. ఇప్పుడైతే కంప్లీట్గా ఈ బ్యాగ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఇలా బట్టల వరకు అయితే ప్యాకింగ్ ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు ఇక తీసుకెళ్ళి తీసుకెళ్ళని చెప్పేసి అరుస్తున్నా అనమాట. ఇక్కడ ఓన్లీ బట్టల వరకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అనమాట సర్దటానికి. ఇప్పుడైతే ఇక ఫుడ్ ఇంట్లో అయితే ఏం చేయలేదు, మొత్తం బయట నుంచి అని చెప్పాను కదా. గుడే బిస్కెట్ ప్యాకెట్స్ ఒకటి తీసుకున్నాను, కుర్కురేస్ తీసుకున్నాను, ఈ కార్న్ఫ్లెక్స్ ఉంటాయి కదా సో అవి అనమాట స్నాక్స్ ఇవి. Cheese popcorn fifty fifty biscuit packet, ఇంకా గ్రీన్ పీస్ ఉంటుంది కదా సో అదొక ప్యాకెట్ అనమాట. సో ఇవన్నీ కూడా తీసుకున్నాము. ఇదే బ్యాగ్లోని కావాల్సినటువంటి పర్ఫ్యూమ్స్ కానివ్వండి, సోప్స్, మన ఫేస్ వాషెస్, బ్రషెస్ ఇవన్నీ కూడా ఇందులోనే పెట్టేస్తున్నాను మొత్తం కూడా. అంటే ఫస్ట్ మనం ఏమేమి యూజ్ చేస్తాం అవన్నీ కూడా చూసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి సోప్స్ కావాలి, బ్రషెస్ కావాలి, ఆయిల్ ఒకటి, పర్ఫ్యూమ్ బాటిల్స్ ఒకటి, సోప్ బాక్సెస్, మొబైల్ ఛార్జెస్, మనకు కావాల్సినవన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను.
ఇలా మొత్తం కూడా బ్యాగ్స్ అయితే ప్యాక్ చేసుకున్నాను అనమాట. సో వెళ్తుంది ఫస్ట్ చర్చెస్కి అనమాట. మైసూర్లోని ఫస్ట్ చర్చ్కి వెళ్ళాలి. వేలంగిని పూండి కూడా అనుకున్నాము. సో బైబిల్ ఒకటి, రోసరీ ఒకటి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ బ్యాగ్ కూడా మొత్తం ప్యాకింగ్ అయితే ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసేసి ఇది హ్యాండ్ బ్యాగ్లోని ఈ బ్రషెస్ ఒకటి, చార్జర్ ఒకటి అవైలబుల్గా ఉండాల్సినవి, బైబిల్, రోసరీ ఇవైతే ఈ హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుంటున్నాను. హ్యాండ్ బ్యాగ్ కూడా ఫినిష్ అయిపోయింది. సో ఇది నాతోనే ఉంటుంది కాబట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక ఇప్పుడైతే బెడ్షీట్స్ అనమాట. ఒక త్రీ బెడ్షీట్స్ అయితే తీసుకుంటున్నాము. అన్నీ ఆల్రెడీ బుక్ చేసుకున్నాం కాబట్టి వీటితో అంత యూజ్ ఉండదు. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అవి నీట్గా ఉంటాయో లేదో అని చెప్పేసి ఆప్షనల్గా ఒక త్రీ బెడ్షీట్స్ అయితే పెట్టుకుంటున్నాం ఇందులోని. సో ఇలా అయితే లగేజ్ మొత్తం కూడా ఫినిష్ అయిపోయింది. ఇలా లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇక రూమ్ క్లీనింగ్ అనమాట. చెప్పాను కదా ఇప్పుడే షాపింగ్ చేసి వచ్చామని చెప్పేసి మొత్తం కూడా ట్యాగ్సే ఉన్నాయి. మొత్తం కూడా రూమ్స్ అన్నీ క్లీన్ చేసుకుంటున్నాము ఒకసారి. ఇక ఇలా రూమ్స్ అన్నీ ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత పిల్లలకైతే లంచ్ పెట్టేశాను, బయట వాళ్ళు తింటున్నారు. ఇక ఇప్పుడు నైట్కి కావాల్సిన ఫుడ్ అయితే ప్రిపేర్ చేయాలి. రూమ్స్ అన్నీ ఊడ్చేసేసి ఒకసారి బెడ్స్ అన్నీ కూడా నీట్గా పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే నెక్స్ట్ వన్ వీక్ పాటు ఉన్నాము కాబట్టి మొత్తం కూడా ఎక్కడక్కడ నీట్గా అయితే పెట్టేస్తున్నాను. రూమ్స్ అన్నీ క్లీన్ చేస్తుంటే కజిన్ అయితే వచ్చిందనమాట. రీసెంట్గా చెప్పాను కదా హౌస్ వార్మింగ్ అని. సో గిఫ్ట్స్ అన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసింది. ఇక నేను ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటుంటే ఇంట్లో అయితే నాకు వచ్చి మంచిగా హెల్ప్ చేసింది. బిఫోర్ టైం యూజ్ చేసిన chocolate boxes, ice cream boxes ఇవన్నీ యూజ్లెస్ కదా. సో వీటిల్లోనే ఫుడ్ అయితే ప్యాక్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఎలా ఉంది టేస్ట్ అని చెప్తే టేస్ట్ చేస్తుంది, మొత్తం తినేస్తా అంటుందన్నమాట. ఇలా టూ బాక్సెస్ అయితే మాకు ప్యాక్ చేసుకున్నాము. సో మిగిలిపోయిన రైస్ అయితే ఆ బాక్స్లో పెట్టేసేసి ప్యాక్ చేసేసాను. తర్వాత కిచెన్ అంతా కూడా ఇలా క్లీన్గా నీట్గా పెట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే మేము రెడీ అయిపోతున్నాము. మేమందరం లంచ్ చేసేసి ఫ్రెష్ అయిపోయాము. అయిపోయి మాకు ఫైవ్ థర్టీకి బస్సు ఉంది. పిల్లల్ని కూడా రెడీ చేసేసి నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. ఇక అంతా కూడా సిద్ధమైపోయింది ప్రయాణానికి. వన్ వీక్ ప్రయాణం. ఫైనల్గా అయితే ఒక చిన్న ప్రేయర్ చేసుకొని స్టార్ట్ అయిపోయాము. వెదర్ బాగాలే కదా, సో ఆటోస్ కానీ క్యాబ్స్ కానీ బుక్ అవ్వడానికి చాలా టైం పట్టింది. ఈవినింగ్ లేట్ అవుతుందో ఏమో అనుకున్నాము, బట్ ఇన్ టైంకి అయితే అక్కడికి వెళ్ళిపోయాము.
సో ఇది vlog అనమాట. మీకు ఇంకా ఈ vlog నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ సెవెన్ డేస్ ట్రిప్ అసలు ఎక్కడ ఉంటున్నాము ఏంటనేది ప్రతిదీ కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. కంపల్సరీ సపోర్ట్ చేయండి, ఓకేనా? ఫైనల్లీ క్యాబ్ అయితే వచ్చేసింది, వెళ్ళిపోతున్నాము. Thanks for watching. Thanks to everyone. Take care. Bye.